పాస్టర్ గారు ఇటు వస్తున్నారు ఏంట్రా బాబు, దొరికేస్తామేమో.
మనోళ్ళ ఉన్నారే బాబు. యేసు
చూసేశారా పాస్టర్ గారు?
అవును మాయా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా. బాబు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఈ రోజన్నా దేవుని మందిరానికి రండయ్యా.
అయ్య బాబు మందిరానికండి వచ్చేస్తామండి.
వచ్చేస్తామండి.
మీరు ఇలా వెళ్తా ఉండండి, మేము అలా వచ్చేస్తామండి. అండి మీరు వెళ్ళండి, లేట్ అయిపోతుంది. మీరు వెళ్ళండి అయ్యగారు. నిజంగా వచ్చేస్తాను అయ్యగారు, మీరు నడండి, వినండి.
వచ్చేద్దామండి, వచ్చేద్దాం, మేము వచ్చేద్దామండి.
సరే.
మిమ్మల్ని ఎవ్వరూ బాగు చేయలేరయ్యా, దేవుడే మిమ్మల్ని దర్శించాలి.
ప్రతిసారి ఈయన ఎదురవుతాడు ఏంట్రా బాబు నా దరిద్రానిగా.
ఏదేమైనా ఈ చెట్టు దగ్గర వెళ్ళి చల్లగా ఉంటుంది మాయా. ఆ బీడీ ఒకటి ఉంటే చాలు నీకు. మాయా, రాత్రి అన్నం తిన్నావా?
తిన్నానులే.
తింటావులే, నీకేంటి?
అంతా నీ వల్లే వచ్చిందిరా. ఇంటికాడ ఉన్నావుని మిల్లికాడ పని ఉందని తీసుకెళ్ళావు. మిల్లికి వెళ్ళాక డబ్బులు వచ్చినాయి. డబ్బులు వచ్చాక ఆగుతామా, ఏదో సొక్కేసాం. సొక్కేసిన తర్వాత ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళాక రచ్చ రచ్చ అయిపోయిందిరా మీ అమ్మమ్మతోన. రాత్రంతా ఒకటే గొడవ.
అయినా నీకే రాత్రంతా శుభ్రంగా పడుకున్నావు. రాత్రంతా దోమలు చంపేశాయి నన్ను.
ఇక అలాగే ఉండాలి.
అయ్యి బాబోయ్, టైం చాలా అయిపోయింది. ఈ బస్సులు ఎప్పుడు వస్తాయో ఏంటో.
నాకన్నా తెల్లగున్నాడు ఎవడ్రీడా?
అవును నిజమే, వీడు ఎరైటీగా ఉన్నాడేంటి?
అమ్మా, నడిచి నడిచి కాళ్ళు లాగేసినాయి. అబ్బా, ఎండ చిత కొట్టేస్తుంది. ఒక్క బస్సు కూడా రావట్లేదు. అబ్బా, అన్నా అన్నా, ఇక్కడ బస్సులు ఆగుతాయి అన్నా.
ఆపుతారు, ఎక్కడైనా ఆపుతారు.
ఓకే అన్నా.
ఇక్కడ బస్ స్టాండింగ్ కట్టేస్తే బాగుండ్రా బాబా. అందరు నన్ను అడుగుతున్నారు వచ్చి.
అవును,
అబ్బా అబ్బా, ఈ బస్సులు ఎప్పుడు వస్తాయో ఏంటో.
రాత్రి నుంచి ఏం తినలా, కడుపు మాడిపోతుంది. ఛీ, చేతిలో డబ్బులు కూడా లేవు.
ఏ కంగారు పడుకో. ఎవరు చింతపండు, మన ఖర్చుల డబ్బులు పని అయినరు.
ఓయ్.
బండి స్టార్ట్ చేసి తిప్పెట్టు, ఇప్పుడు వస్తాను.
అలాగే మాయా.
ఇదిగో, ఏ ఊరు వెళ్ళాలి మీరు?
రాజమండ్రి వెళ్ళాలండి. బస్సులు వస్తాయండి ఇక్కడికి?
రాజమండ్రి బస్సా?
ఆయ్ అవునండి.
పొద్దున్నోటి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఒకటి వస్తుంది ఇలాగా. మీరు ఎలాగో రెడీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆగిద్దండి బస్సు. మేము కూడా రాజమండ్రి వస్తూ ఉంటాం బాబు.
ఆయ్ thanks అండి.
ఇక్కడ ఆగిద్దండి, ఎక్కండి, వస్తానే, ఎక్కండి.
సరే అండి, ఎక్కేస్తాను బస్సు.
ఊరే స్టార్ట్ చేసావా? ఇప్పుడు దాకా ఏం చేసారా? త్వరగా స్టార్ట్ చేయరా బాబు.
అబ్బా అబ్బా మాయా, దెబ్బడిపోయింది మాయా, ఇది షార్ట్ అవుతుంది కదా మాయా.
తీరా తీరా స్టార్ట్ చేయరా బాబు, కొట్రా.
ఏ, నా పర్స్ ఎక్కడో పడిపోయింది.
వీళ్ళు తీసారంటావా?
ఏదో రకంగా తప్పించుకోవాలి పదరా.
అన్నా అన్నా
ఒరే ఏదో చేయరా బాబు. అయిపోయింది, సరిపోయింది. వాడు వచ్చేస్తున్నాడు రా. బీడి మొక్క కూడా డబ్బులు లేకుండా చేసాం.
అన్నా అన్నా అన్నా, ఓ నిమిషం, ఓ నిమిషం ఆగండి అన్నా.
ఇవాళ చంపేస్తాను రా నేను. వచ్చేసాడు రా.
అన్నా, నా పర్స్ తీసావు కదా?
మేమెక్కడ తీసామండి బాబు?
నువ్వే. ఊరికన్నా అయ్యేం పనులు, అదిగో నీ షర్ట్లో దాస్తావు, అది మంచి పని కాదన్నా. అయ్యేం పనులన్నా, నువ్వు చాలా మంచోడు అనుకున్నాను.
చావచ్చు కదా ముందే. నాడు ఏదో దొంగోళ్ళని చూసినట్టు చూస్తున్నాడు రాజమండ్రి రోడ్డు.
ఏమయ్యా మేస్త్రి, నేను సైట్లోకి వచ్చినా సరే ఇంకా మీరు పనిలోకి రాలేదు. ఇలా అయితే ఎలా అయ్యా? కోటి రూపాయల బిల్డింగ్ అయ్యా, నీ చేతిలో పెట్టావు నమ్మి. సరే అయితే త్వరగా రండి. ఏంటి పనులేంటి, లోకం ఏంటి అర్థం అవట్లేదు.
అయ్యి బాబోయ్, పొద్దున వచ్చేసే రేటు అయ్యగారు.
ఏ రాజు, ఇలా రారా.
వస్తున్నానండి అయ్యగారు. అయ్యగారండి, వెనకాలంతా తడిపేసినానండి, ఇంకా మేతులు రాలేదండి. వాళ్ళ గురించే చూస్తున్నానండి.
ఆ ఇరికింట్లో ఉండలేకపోతున్నానయ్యా. ఛే, ఏ మర్చిపోయాను, నువ్వు ఆ ఇంటికాడ ఉన్న కోళ్ళ సంగతి చూడలేదేంటి, పుంజుల సంగతి?
అయ్యగారు, బాదం పప్పు జీడిపప్పు ఇప్పుడే పెట్టినానండి. ఎప్పుడైనా అట్లా పెట్టకుండా నేను తిన్నాను ఏంటండి?
బాగానే చెప్తా. బిల్డింగ్ గడికి ఎవరు రాకుండా చూసుకో, కొంచెం దొంగలు తిరిగే ఏరియా అంటే ఇది.
అవునండి బాబు,
అబ్బా మాయా, నేను ఇంకా దీన్ని గెంటలేను. జీవితాంతం దీన్ని గెంటుతూనే ఉండాలి. ఇంక దీన్ని నమ్మే మాయా.
అమ్ముతానులేం కానరా, ఇక్కడంతా తెల్ల తెల్ల తెల్లగా ఉందేంట్రా? ఇదేదో పెద్ద రాజుల కోటలాగా ఉంది, ఎవరిదిదా?
అవును మాయా, ఆయన ఎక్కడో చూసినట్టు ఉంది మాయా.
హలో సేట్ గారు, అమౌంట్ ఇంకా పంపించలేదేంటి? ఇలా అయితే వ్యాపారం అట్లా చేస్తామండి.
అవునరా.
ఏముంది మాయా బిల్డింగ్.
వెళ్ళరా.
అలాగనండి, నా పని చూసుకుంటానండి నేను.
హలో, పొద్దునుంచి ఫోన్ చేస్తున్నానండి మీకు, కనీసం డబ్బులు పంపించలేదంటండి మీరు. ఏ ఎవర్రా మీరు?
పొలం కడకొచ్చాము బాబు.
అవునండి.
ఇటు రాకూడదు, అర్థమైందా? ఆ రూట్లోంచి వెళ్ళండి,
వెళ్ళిపోతామండి రామండి ఇటు.
వెళ్ళిపోతామండి.
ఈ ఇల్లు ఇడదనుకుంటారా?
వెళ్ళిపోండి.
ఒరే సంపూర్ణ రాజు,
ఒరే యేసు, ఏటి ఎలాగొచ్చినావు?
ఎరా ఈ దగ్గర పని చేస్తున్నావా? చాలా డబ్బు ఉన్నవాడరా మీ వాడా. ఒరేలారా, పుంజులు అన్నారు ఎన్ని ఉన్నాయేంటి?
మా మగాంలో నేటి చాలా పుంజులుంటాయి. ప్రతాప్ గారికి ఎర్ర పుంజు అంటే చాలా ఇష్టం. ఆ పుంజు గురించే అతమానం అడుగుతాడు.
అయినా మనకి ఎంత ఇలా పుంజుల గురించి, నువ్వు వెళ్ళు, నువ్వు రారా.
వెళ్ళొచ్చి మరి అయితే.
దొంగలు పడకూడదని పెద్ద పెద్ద గోడలు కట్టేర్రా చుట్టూరు.
హలో, ఏమయ్యా రమేష్, నీ షేర్ పట్టుకెళ్ళవయ్యా, కాపలా కాయలాగా సత్తనం. త్వరగా రా. సరే సరే, డబ్బులు అవసరం లేదా, త్వరగా రా.
బాబోయ్, ఈ ఇల్లు కూడా సూపర్గా ఉందిరా. అయ్యి బాబోయ్, ఏం భోగంరా, ఏం జల్సారా, అబ్బబ్బబ్బబ్బబ్బా. అయ్యి బాబోయ్, డబ్బు. గొప్ప మహారాజురా, ఇక నుంచి నిన్నే పాలవుతాను. ఇంతకీ కోడి పుంజు ఎక్కడుందే? ఒళ్ళో పిల్లన్నిటికీ ఊరంతా నెతకడం అంటే ఇదే. వత్తన్నా వత్తన్నా. మా ఓడు మొత్తం మీద బాదం పప్పులెట్టి బాగానే పెంచాడురా దీన్న. అరవకమ్మా, పద. ఏయ్, ఎవరు వస్తున్నారు రై? జాగ్రత్తగా మన ఇంటికి వెళ్ళిపోదామ్మా, పదమ్మా.
మాయా మంచి కొవ్వొట్టేసింది మాయా. మేపేది ఆ సంతోష్ రాజు గడే.
అవును గాని ఏమున్నాడ్రా సేటు, ఆ డబ్బు, ఆడొంటి మీద ఉన్న బంగారం, ఆడు బుల్లెట్టు, ఆ లగ్జరీయే ఏర్రా. రేయ్, ఇక నుంచి ఆ చిరంజీవి కాదు, ఆ మహేష్ బాబు కాదు, ఆ సేటేరా నా హీరో ఇక నుంచి. ఇక మీదట సినిమా హీరోల జోలికి వెళ్ళను నేను. రాత్రి నుంచి పిచ్చొచ్చేస్తుందిరా. అంత డబ్బు ఎలా సంపాదించాడంటావు? నేనెందుకు సంపాదించలేకపోతున్నాను? రేయ్ చెప్పరా, రేయ్ చెప్పరా, పిచ్చెక్కిపోతుంది.
ఏ ఏహే నేనా?
ఛీ, ఎదురు చెయ్యాలి, ఎదురు చెయ్యరా చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్. మాయా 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 మాయా, నువ్వు టెన్షన్ పడకు మాయా. ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను ఒక 5 నిమిషాల్లో. రండి రాజు గారు, మీతో చిన్న పని ఉంది.
ఏట్రా ఓ లాక్కెళ్ళిపోతున్నావు నువ్వు? ఏయ్ ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నావు? ప్యాటర్న్ చేసుకున్నాను రా, టిఫిన్ చేసుకున్నాలాగా ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నావు ఏటి?
ఏటే మిమ్మల్ని తీసుకెళ్ళి అమ్మేస్తానేటండి. రండి, మా మాయ దగ్గర రెండు మాటలు చెప్తారు కానీ రండి.
రేయ్ నీకు మీ మాయకి ఏం పని పాటు లేదేట్రా? అవతల నాకు బోల్డ్ పళ్ళు ఉన్నాయే. రా ఏటి కేకేసినావు?
నిన్నెవడు కేకేశాడ్రా?
ఓరు చింతపండా, నన్ను పిల్లలేదట కదేటి?
అదేం కాదు, నువ్వు రాత్రి నుంచి కొల్లు తగిన కోతిలాగా ఓ ఇదైపోతున్నావు కదా. ఆ సైడ్ గురించి ఈయనకి బాగా తెలుసు కదా, అందుకని ఈయన తీసుకొచ్చాను.
ఏటి ఏ సేటు రా ఇసం ఏటైతే?
ఏయ్ రా రా రా, నీతో మాట్లాడాలరా.
ఏటి మాట్లాడతావు ఏటి?
దా ఈ మొక్క తీసుకో, దా.
కూర్చోండి రాజుగారు.
ఏ రా, ఇలా కూర్చో, మాట కూర్చో దా.
పొద్దు పొద్దున్న ఏట్రా నువ్వు?
ఏం లేదురా, నువ్వు పని చేస్తున్నావు చూడు సేటు దగ్గర, ఆయన పేరేంట్రా?
ఆడితో నీకేట్రా?
ఏం లేదులే, మంచి దొరలాగా ఉంటాడు కదా ఆయన, ఏంటా సంగతి అని.
ఓహో, మా దొర మీద పడ్డాయేటి నీ కళ్ళు? ఇది సంగతి అన్నమాట.
అసలు అంత గొప్పడు ఎలాగేట్రా ఆయన?
అవన్నీ నీకెందుకే?
అలా అంటావేంట్రా, మన అంతో కూరోళ్ళు. ఇగో ఈ రెండు మొక్కలు తిను, ఇగో ఈ మొక్క రుస్తుడు, నీకోసం కోడికూర ఉండనే.
ఏటే నువ్వు మరున్ను?
తీసుకో తీసుకో, మంచి మెత్తన మొక్క తీసుకో. ఏదో మొక్కచ్చి కాకపడుతున్నాను అనుకోకరు, నువ్వు అంటే అవమానమేనాగా.
అబ్బా, ఇదేదో పుంజి మాంసంలాగుందా?
పుంజ పందెం పుంజ అనుకుంటా.
ఇప్పుడు ఏటి కావాలి నీకు మ్యాటరు చెప్పు.
అసలు ఆడంత డబ్బు ఎలా సంపాదించాడురా? అది అది మ్యాటర్ కావాలి నాకు.
నువ్వన్నట్టుగా అటు సేటే, కానీ మన ఊరు వచ్చాకే పందెం ప్రతాప్ అని మార్చుకున్నాడు పేరు.
అవునా?
అవును మరి.
కానీ పేరు తగ్గ మనిషిరా.
ఆయనకేట్రా ఒక వ్యాపారమా? కోడి పందాలు, పేకాట, బిల్డింగ్లు కట్టి అమ్ముతారు, స్థలాలు అమ్ముతారు. ఒక వ్యాపారం కాదు, అన్ని వ్యాపారాలు ఉన్నవే. ఈ పెట్టుబడి ఎవరిది అనుకున్నవేటి? అలా ఆవిడది, మా అమ్మగారిది. దుబాయ్లో ఉంటారు, పెద్ద ఉద్యోగం.
ఎవరికి తెలీదు. దుబాయ్ నుంచి బోల్డ్ బోల్డ్ మూటలు పంపిస్తారు, ఎవరికి చెప్పమాకు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ ముక్క ఎలాగి చాలా బాగుందే కూర.
నిజమేరో, ఈ మొక్కతను ముందు.
ఈడెవడో గాని బాదం పప్పేసి బాగా పెంచినాడురా, మంచి కమ్మగుందిరా.
ఎవరో కాదు, మేబీ నువ్వే.
ఏయ్ ఏంటాడా?
నాను వెళ్ళొస్తానే, మా సేటు దగ్గర చాలా పనులు ఉన్నాయి, వెళ్ళొస్తానే. కూర చాలా బాగుందిరా, వెళ్ళొస్తాను.
జాగ్రత్త వెళ్ళు. అంతా అలా ఆవిడ సంపాదన అన్నమాట.
మాయా, నీకు విషయం చెప్పనా?
ఏంట్రా?
మాయా, అయితే నువ్వు కూడా పెళ్లి చేసుకో. అత్తనే దుబాయ్ పంపించే, మనకి ఇంకా డబ్బులే డబ్బులు.
నిజమేరా, పెళ్లి చేసుకుంటాను. తెంగరోడు అయినా మంచి మాట చెప్పావు.
మరి ఏమనుకున్నావు మనతోని?
అమ్మమ్మతో మాట్లాడాలరా బాబోయ్.
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
అవును, నిజమా మాట.
రాయ్ బండి పక్కెట్టు, ఇందాకే బాగు చేయించాను.
అలాగే అలాగే.
దానికి అయిపోతుంది సంపాదన అంతా. చెల్లెలు గారు బైబిల్ చదువుతుందేంటి? అమ్మా అమ్మే,
ఏంట్రా గురువు పెత్తనాలు అయిపోయినాయా?
అదేంటి అలా అంటావు?
మరేమనాలి,
అమ్మే ఏం చేస్తున్నావే?
కనపట్టలేదా?
బియ్యం ఏరుకుంటున్నావా? ఎంత కష్టపడతావే నువ్వా? ఆ సెల్లు ఉందంటే ఏ పని చేయదు అది.
ఏంట్రా ఇంత ప్రేమ కురిపించేస్తున్నావు నా మీద ఇయ్యాలా?
అలా అంటావేంటే? నువ్వు ఒక్కదానివే అన్నాలని చేసుకుంటే ఈ పనులన్నీ.
ఏం చేయమంటారా? నేను చేయకపోతే ఇంట్లో ఎవరు చేస్తారు పని? ఇంకా
మాయా, అమ్మమ్మకి ఇంకా బొలి పెరగలేనట్టుంది మాయా.
అవునా? ఇదేంట్రా ఏం పట్టించుకోకుండా బియ్యం ఏరుకుంటుంది? అమ్మా
తిండే కదా, లోపల తినండి. ఎల్లు, నీ మగాన్ని సిగ్గుందండి అసలేని.
మానవుడు చెప్తుంటే ఈడికి ఇంకోటి అర్థమవుతుంది.
మాయా, నన్ను చెప్పమంటావా?
నువ్వు ఆగరా.
ఏంట్రా మీ బాధ?
ఈవిడికి అర్థమయ్యేలా చెప్పాలంటే మనం ఏదో ఒకటి కథ అల్లాలి ఇప్పుడు. రాత్రి కళ వచ్చింది నాక.
ఏం కాలేంటి?
కల్లో పెద్ద మనిషి వచ్చి నన్ను పెళ్లి చేసుకోమన్నాడే. అప్పుడే నాకు పెళ్ళి ఏంటన్నానే, కానీ ఆ పెద్ద మనిషి అదేదోని ఆది కాండంలోని నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని వాక్యం ఉంది కదా, దాన్ని చాలా మంచి వెళ్ళి నాకు సిగ్గేస్తుంది.
చదవమని చదివే చదువు.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
దాని అర్థం ఏంటి? నరుడు ఒంటరిగా ఉండొద్దని.
ఆపరం కానీ నాటకాలు నాకు అర్థమైంది.
నడరా ఇంకా అమ్మకి అర్థమైంది.
అర్థమైంది అర్థమైంది.
కనీసం పెళ్లి చేస్తానని మారతాడంటావా? అయితే పాస్టర్ గారిని ఒకసారి కలవాలి, ఆయనతో ఈ విషయం చెప్పాలి.
అయితే మాయా మొత్తానికి అమ్మమ్మకు బాగానే అర్థమయ్యేలా చెప్పేశావు.
అవునరా, నా పెళ్ళికి నీకు కొత్త బట్టలు కుట్టిస్తానురా.
పెళ్లి కళ్ళలో బాగానే కంటున్నావు, కానీ నీ ముఖంలో పెళ్లి కళ్ళ లేదు.
అదేంట్రా అంత మాట అనేసా?
ఊరుకోమాయా, ఆ జుట్టు ఆ గడ్డం ఎలా ఉన్నా చూడు, నేను చూస్తే నాకే సిరాగేస్తుంది. ఇల్లు కటింగ్ చేయించుకో. ఈ గడపలో వెళ్తే పెంచుకోవడానికి కుక్క పిల్లని ఎవరు, నీకు ఇంకా ఆడపిల్లని ఎవరు ఇస్తారు? పదమాయా కటింగ్ చేయించుకుందు.
తెంగరుడైనా ఇడు బుర్ర బాగానే పనిచేస్తుంది. నడు, మొత్తాపు చేసేది కానీ నడు.
అమ్మా తబితమ్మ గారు
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మా.
నేనే మీ దగ్గరికి వద్దాం అనుకున్నానండి, మీరే నా దగ్గరికి వచ్చారు.
అవునా?
రాయండి పాస్టర్ గారు, లోపలికి వచ్చింది కానీ రాయండి.
అయ్యో పర్లేదమ్మా, గాలేస్తుంది కదా, ఇక్కడ కూర్చుంటాను.
అలాగే పాస్టర్ గారు కూర్చోండి.
అమ్మా బాగున్నారా? ఏంటమ్మా విషయం?
బాగున్నామండి. విషయమంటారా, అదే అబ్బాయికి పెళ్లి సంబంధం చూస్తారనేసి.
అబ్బాయికి పెళ్లి సంబంధమా?
అవునండి, అబ్బాయికి పెళ్లి చేద్దామని. మీరే దారి చూపించండి బాబు ఆడికి.
<laughs> ఏమని చెప్పమంటావమ్మా? పొద్దుటే లేచి సినిమా యాక్టర్లకు దండం పెట్టుకుని వాళ్ళని పోలు నడుస్తారని చెప్పమంటారా? నేను అన్నది నిజమే కదమ్మా? చెప్పమ్మా. పోనీ 4 కట్టలు బీడీలు 2 సీసాల మందు తాగుతాడని చెప్పమంటావమ్మా? మీ అబ్బాయికి లేని అలవాటంటూ లేదమ్మా. అమ్మా, ఈ రోజుల్లో కష్టపడి పనిచేసే వారికి పిల్లనివ్వడమే కష్టంగా ఉంది. ఇలా అంటున్నానని ఏమనుకోకండి అమ్మా. పని పాట లేనోడికి, అదే మీ కొడుక్కి పిల్లనెవరిస్తారమ్మా? ఎలా అడగమంటారమ్మా? మీ అబ్బాయి మీద నాకు ఎలాంటి ద్వేషం లేదమ్మా. అమ్మా, నేను మీ అబ్బాయిని కనపడినప్పుడల్లా మన దేవుని మందిరానికి రండని.
ఉంటాడని నా ఆశ అండి. ఆడికి ఏదో పెళ్లి సంబంధం చూసి మీరే ఏదో ఒకటి చేయండి బాబు.
అమ్మమ్మమ్మ బాధపడకండి, ప్రార్థన చేద్దాం. ప్రభుత్వం ఏమై ఉందో.
ఏంటే కాలేజీకి వెళ్లకుండా పుస్తకాలేసి కూర్చున్నావు?
హా, వెళ్తున్నానమ్మా.
వెళ్ళు, త్వరగా రెడీ అవ్వు.
చాలా విచిత్రంగా ఉంది స్టోరీ. కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత చదవాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. రైట్, పార్ట్ 2 ఉంది, అది రేపు చూద్దాం, నిజంగానే చూద్దాం. సో ఈ సమయంలో మీకు స్నాక్స్, టీ స్నాక్స్ ఇస్తారు, వాటిని తీసుకోండి. ఈలోపు ఒక వీడియో సాంగ్ అది అయిన వెంటనే దేవుని సేవకులు మన మధ్యకు వచ్చారు, కార్యక్రమంలోనికి వెళ్ళిపోదాం. అందరూ కూడా శ్రద్ధగా ఆ డిస్ట్రిబ్యూట్ చేసే పిల్లలు కూడా వెళ్ళండి, సహకరించండి.
కళ్ళ ముందు కరిగిపోవురా, జీవితం అశాశ్వతం. లోకమందు ఏది నీదిరా, జ్ఞాపకాలేగా శేషం. కళ్ళ ముందు కరిగిపోవురా, జీవితం అశాశ్వతం. లోకమందు ఏది నీదిరా, జ్ఞాపకాలేగా శేషం. మేలు జ్ఞాపకమే, కీడు జ్ఞాపకమే, మేలైనది చేయని నడవడి జ్ఞాపకమే. గతము జ్ఞాపకమే, హితము జ్ఞాపకమే, పాతాళపు యాతన తరగని జ్ఞాపకం ముందు కరిగిపోవురా, జీవితం అసా.